నమస్తే. Ys Jagan హయాంలో స్పీకర్గా పనిచేసిన tammineni Sitaram విద్యా అర్హతపై కొన్ని సందేహాలు ఉన్న సంగతి తెలిసిందే. ఆయన డిగ్రీ సర్టిఫికేట్ నకిలీ అంటూ సందేహాలు ఉన్నాయి. అయితే ఈ నకిలీ డిగ్రీ సర్టిఫికేట్ పై విచారణ జరపాలని ఆముదాల వలస ఎమ్మెల్యే రవికుమార్ డిమాండ్ చేస్తున్నారు. ఇందుకోసం కూన రవి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కలిసి ఫిర్యాదు ఇచ్చారు. వైసీపీ ఎమ్మెల్యేలు తాము అధికారంలో ఉండగా చేసిన అక్రమాలను బయటకి లాగేలా కూటమి పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు చాలా చోట్ల ప్రయత్నాలు చేస్తున్నారని తెలిపారు. పలాసలో కూడా కూన రవికుమార్ tammineni Sitaram డిగ్రీ సర్టిఫికేట్ పైన విచారణకు డిమాండ్ చేస్తున్నారు. ఆయన ఈ వ్యవహారంలో అడ్డంగా దొరకటం వల్లే కూన రవి దీనిపై పూర్తి విచారణకు పట్టుబడుతున్నారు. tammineni Sitaram నిజానికి డిగ్రీ పాస్ కాలేదని అంటున్నారు. అయినా కూడా ఆయన హైదరాబాద్లో లా కాలేజీలో ఆ ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్ పెట్టి లా కోర్సులో చేరారు. ఈ మధ్య స్పీకర్గా పదవిలో ఉండగా లా కోర్స్ చేద్దామని ప్రయత్నించారు. అసలు tammineni Sitaram లా కాలేజీలో ఎలా అడ్మిషన్ తీసుకున్నారని, ఆయన విద్యార్థులు ఏంటని ఆర్టీఐ చట్టం ద్వారా తెలంగాణ టీడీపీ నేత నర్సిరెడ్డి తెలుసుకున్నారు. అందులో ఆయన ఫేక్ సర్టిఫికేట్ పెట్టారని తేలింది. ఆయన డిగ్రీ చదివానని చెప్పుకుంటున్న నాగర్కర్నూల్ స్టడీ సెంటర్ నుంచి యూనివర్సిటీ వరకు అన్ని వివరాలు సేకరించారు. అలా ఆయన పెట్టింది నకిలీ డిగ్రీ అని ఆధారాలను కూడా సేకరించారు. నకిలీ డిగ్రీ సర్టిఫికేట్లు అత్యంత తీవ్రమైన నేరంగా పరిగణిస్తారు. సాధారణంగా అలాంటివి బయటపడితే వెంటనే యూనివర్సిటీలు, కాలేజీలు పోలీసులకు ఫిర్యాదు చేస్తాయి. టీడీపీ పూర్తిస్థాయి ఆధారాలతో ఫేక్ డిగ్రీని బయట పెట్టడంతో దాన్ని ఎవరు తయారు చేశారు, ఎందుకు తయారు చేశారు, ఇలా ఎన్ని చేశారన్నది ఆసక్తిగా మారింది. ఇది కనుక బయటకు వస్తే చాలా పెద్ద రాకెట్ వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ప్రమాదాన్ని ముందుగానే ఊహించిన తమ్మినేని ఎన్నికల అఫిడవిట్లో తాను డిగ్రీ చదవలేదని పెట్టుకున్నారు. మరి ఆయనకు డిగ్రీ సర్టిఫికేట్ ఎక్కడి నుంచి వచ్చిందనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అదీకాక దాన్ని పెట్టి లా కాలేజీలో పెట్టి అందులో అడ్మిషన్ పొందేందుకు ప్రయత్నించారు. దీంతో తన చేతిలో తానే తన సీక్రెట్ను తమ్మినేని బయట పెట్టుకున్నట్లుగా అయింది.